ప్రతిధ్వనికి స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. త్వరలోనే కుల గణన నిర్వహించి దాని ఆధారంగా బీసీ రిజర్వేషన్లు పెంచాలనేది ప్రభుత్వ ఆలోచన. కుల గణన కోసం ఇప్పటికే అసెంబ్లీ ఆమోదించింది. 150 కోట్ల రూపాయలను ప్రభుత్వం కూడా కేటాయించింది. అయితే ఈ కుల గణనకు ఉన్నటువంటి సవాళ్ళేంటి? కుల గణనకు ఏ ఏ అంశాలను పరిగణలో తీసుకోవాలి? కులగణన తర్వాత బీసీ రిజర్వేషన్ల పెంపునకు మార్గం సుగమమవుతుందా? ఈ అంశాలు ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ గారు, టీపీసీసీ అధికార ప్రతినిధి, డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారు, బీసీ కమిషన్ మాజీ సభ్యులు. చరణ్ గారు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్పష్టంగా పెట్టింది కుల గణన చేస్తామని, అదేవిధంగా స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు పెంచుతామన్నారు. వాటికి సంబంధించిన కసరత్తు ఎంతవరకు వచ్చింది? ఎందుకంటే ఇప్పటికే పంచాయతీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ కూడా గడువు ముగిసింది, ప్రత్యేక అధికారుల పాలనలో ఉన్నాయి. ఈ కసరత్తు ఎంతవరకు వచ్చింది?
అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే 24% ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ను 42% చేస్తామని చెప్పేసి మా మేనిఫెస్టోలో పెట్టిన మాట వాస్తవం. దానికి ఇప్పటికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఏ విధంగా పెంచాలా, సమైక్య రాష్ట్రంలో 34% ఉన్న రిజర్వేషను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎందుకు 24%గా మారింది, అదే కాకుండా 42% చేయాలంటే ఎలాంటి న్యాయపరమైన చిక్కులు ఉంటాయని చెప్పేసి ఆల్రెడీ పంచాయతీరాజ్ శాఖలో పనిచేసినటువంటి అధికారులతో కావచ్చు, నిపుణులతో కావచ్చు, ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కావచ్చు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కావచ్చు, అదేవిధంగా సిఎస్ శాంతికుమారి ఆధ్వర్యంలో BC commission chairman Vakulabharanam Krishnamohan Rao గారిని పిలిచి ఆల్రెడీ మాట్లాడిన సందర్భం. ఎందుకంటే మధ్యప్రదేశ్లో అదే కాకుండా బీహార్లో ఏ విధంగా సుప్రీంకోర్టు ఎందుకు కొట్టేసింది, అదే కాకుండా రాజస్థాన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ కూడా కులగణన చేసిన సందర్భం, అదే కాకుండా కర్ణాటకలో కులగణన చేసిరు కాబట్టి అక్కడ ఏ విధమైన న్యాయపరమైన చిక్కులు వచ్చినాయి, భవిష్యత్తులో కులగణన చేసినట్లయితే ఎలాంటి చిక్కుముడులు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఏ విధంగా చేస్తే ముందుకు పోవచ్చు అని చెప్పేసి ఆల్రెడీ కులగణన విషయంలో ఒక నిర్ణయానికి రావడం జరిగింది. 5.5 నెలల కాలం పడతా ఉంది కాబట్టి దాని విషయంలో 53 క్వశ్చన్స్ ఉంటే ఇంకా 3 క్వశ్చన్లు యాడ్ చేసి 56 క్వశ్చన్లతోటి కులగణన చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. దానిలో భాగంగా బీసీ కమిషన్ ద్వారా చేయాలన్నా, లేదా స్వచ్ఛ కమిషన్ ఇంకా అంటే సపరేట్గా కమిషన్ ఏర్పాటు చేయాలన్నా, లేకపోతే ఏ విధంగా ముందుకు పోతే బాగుంటుందని చెప్పేసి అధికారులు ఒక నిర్ణయానికి రావాలని చెప్పేసి మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా కులగణన చేసిరు, న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది.
ఓకే
ఆ దిశగానే అడుగులు పడతా ఉన్నాయి.
ఓకే ఓకే ఆంజనేయ గౌడ్ గారు, అంటే ఇప్పటివరకు అసలు ఏ ఏ రాష్ట్రాల్లో ఈ కుల గణన నిర్వహించారు? అదేవిధంగా ఇప్పుడు చరణ్ చెప్పినట్టుగా అంటే 53 అంటే కేంద్ర ప్రభుత్వం జనగణన కోసం ఉపయోగిస్తున్నటువంటి 53 ఫార్మాట్లో మరొక 3 చేయాలనుకుంటున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం నిర్వహించే జనగణనకు ఈ కులగణనకు ఉన్నటువంటి సాంకేతికంగా ఉన్నటువంటి తేడాలేంటి? ప్రధానంగా కులగణనకు రాష్ట్ర ప్రభుత్వం చేయాలి పరిగణలోకి తీసుకోవాల్సిన ప్రధాన అంశాలు ఏంటి?
ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పటికే ఈ దేశంలో పలు రాష్ట్రాలు ఆయా రాష్ట్రాల్లో వివిధ కులాల డిమాండ్లను అనుసరించి, ఒత్తిడిని అనుసరించి ఆయా కులాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అనేక రకాల పద్ధతుల్లో వాళ్ళు సర్వేలు చేశారు, వివరాలు సేకరించారు. ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో జస్టిస్ మన కాంతరాజా కమిషన్ ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో సమగ్ర కుటుంబ సర్వే జరిపారు. సేమ్ నేషనల్ సెన్సెస్ ఫార్మెట్ను, ఆ డిజైన్ను ఫాలో అయ్యే, ఆ రీసెర్చ్ మెథడాలజీని ఫాలో అయ్యే సమగ్ర కుటుంబ సర్వే చేశారు. సేమ్ సెన్సెస్ డిపార్ట్మెంట్ లాగానే విద్యాశాఖకు సంబంధించిన టీచర్స్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళను ఒక 1 మంత్ అక్కడి సీఎం గారు జస్టిస్ కాంతరాజా కమిషన్కు హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ సర్వే చేశారు. దాని తర్వాత ఇటీవల మనం బీహార్ది కూడా చూసాం, పాట్నా హైకోర్టు స్ట్రక్ డౌన్ చేసింది. ఇట్లా రాష్ట్రాలు ప్రయత్నం చేశాయి కొన్ని రాష్ట్రాలు. కానీ ఏదైతే ఇంద్రసహాని జడ్జిమెంట్లో 50% క్యాప్ ఏదైతే అడ్డంకి ఉందో ఆ అడ్డంకిని పరిగణలోకి తీసుకొని ఒక్కొక్క రాష్ట్రం హైకోర్టుకు ఒక రకమైన తీర్పిస్తూ ఉన్నది రిజర్వేషన్ల విషయంలో. కర్ణాటక హైకోర్టు ఒక తీర్పిస్తే,
అంటే ఆ రిజర్వేషన్లు కేవలం విద్యా ఉద్యోగాలకు సంబంధించైనా ఈ స్థానిక ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్లు కూడా వర్తిస్తుందా?
అయితే దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలు చాలా సీరియస్గా అధ్యయనం చేయాలి. ఇంద్రసహాని కేసులో గౌరవ సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఏంటి, ఆ తీర్పులోని అంశాలేంటి? ఇంద్రసహాని జడ్జిమెంట్లో క్లియర్గా చెప్పింది, క్వాంటిఫైబుల్ జస్టిఫైబుల్ డేటా ఉంటే, గణించదగ్గ న్యాయబద్ధమైన డేటా ఉంటే, సామాజికంగా, విద్యాపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన డేటా ఉంటే, అది న్యాయబద్ధమైన డేటా అయితే దాన్ని పరిగణలోకి తీసుకొని 50% బెంచ్ మార్కును దాటొచ్చు అని కూడా అదే జడ్జిమెంట్లో ఉంది. కానీ దాన్ని సమగ్రంగా ఆ జడ్జిమెంట్స్ను సమగ్రంగా అర్థం చేసుకోకుండా, దాని సారాంశాన్ని అర్థం చేసుకోకుండా అనేక రకాలుగా ఆయా ప్రభుత్వాలకు సంబంధించిన అడ్వకేట్ జనరల్స్ సమర్థవంతమైన వాదనలు వినిపించకపోవడం వల్ల, సోషల్ జస్టిస్ యాంగిల్లో సమర్థవంతమైన వాదనలు వినిపించకపోవడం వల్ల భిన్నమైన తీర్పులు మనకు వస్తూ ఉన్నాయి. హైకోర్టుల నుంచి, సుప్రీంకోర్టుల నుంచి భిన్నమైన తీర్పులు వస్తూ ఉన్నాయి. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెంచినప్పుడు కూడా 50% బెంచ్ మార్క్ దాటుతూ ఉన్నారు కొన్ని రాష్ట్రాలు. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు రాని అభ్యంతరాలు, న్యాయపరమైన చిక్కులు బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎందుకు వస్తున్నాయి పర్టికులర్గా అనే దాన్ని కూడా ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకొని అధ్యయనం చేయాలి. దీనికి అంతటికీ కారణం ముందుగా రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఈ వర్గాలను అభివృద్ధిలోకి తీసుకొస్తేనే, 50% పైగా ఉన్న బలహీన వర్గాలను అభివృద్ధిలోకి తీసుకొస్తేనే ఈ దేశమైన రాష్ట్రమైన అభివృద్ధి చెందుతుందనే ఒక ప్రజాస్వామిక స్ఫూర్తి ఉండాలి. ప్రజాస్వామ్యం అంటేనే ప్రాతినిధ్య పద్ధతి, అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం అన్ని రంగాల్లో ఉండాలనే ఒక ఉన్నతమైన ఆశయంలోంచే మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు ఆ దిశగా నిర్దిష్టమైన అడుగులు పడడం లేదు. ఇవన్నీ సమగ్రంగా అధ్యయనం చేయాలి. సెన్సస్ యాక్ట్ ప్రకారం ఆ రీసెర్చ్ మెథడాలజీని డిజైన్ చేసుకుని ఆ మొడాలిటీని ఫాలో అయ్యి సమగ్ర అధ్యయనానికి చర్యలు తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. అప్పుడే కొంతమేరకైనా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
లేకపోతే పాట్నా హైకోర్టు తీర్పులాగా కర్ణాటకలో ఎదురైన న్యాయపరమైన చిక్కులు, బీహార్లో ఎదురైన న్యాయపరమైన చిక్కులు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎదురయ్యే ప్రమాదం ఉంది. నిజానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ 42% ప్రభుత్వం 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తే అందరం కూడా హర్షిస్తాం. ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా బీసీలకు ఆ న్యాయం జరగాలని కోరుకుంటున్న వాళ్ళే, ఆ దిశగా అడుగులు పడాలని ఆశిస్తున్న వాళ్ళే.
ఓకే
కానీ ఆ దిశగా శాస్త్రబద్ధమైన అడుగులు పడుతున్నాయా లేదా అనేది మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది.
ఓకే చరణ్ కౌశిక్ యాదవ్ గారు, ఆంజనేయ గౌడ్ గారు అన్నట్టు గతంలో అనేక న్యాయపరమైన చిక్కులు వచ్చాయి, కోర్టు వివాదాలు వచ్చాయి. వాటన్నింటిని అనుభవంలో దృష్టిలో పెట్టుకొని వాటిని పరిగణలో తీసుకొని ఇప్పుడు ఈ కుల గణన కానీ అదేవిధంగా బీసీ రిజర్వేషన్ల పెంపు కానీ సాఫీగా జరగాలంటే ఏం చేయాలి? అది ఇప్పటివరకు కూడా పంచాయతీ ఎన్నికల్లో కానీ స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు ఉన్నాయి. అంటే ఇప్పటివరకు అనుసరిస్తున్న విధానం ఏంటి, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది కాబట్టి ఆల్రెడీ నిపుణుల కమిటీతోటి యూనివర్సిటీ ప్రొఫెసర్ల బృందం ఆల్రెడీ ఆ బీసీ కమిషన్ వారు పిలిపించి వారితో మాట్లాడడం జరిగింది. అదే కాకుండా ఒక బృందాన్ని ఆల్రెడీ బీహార్ కూడా పంపించిన సందర్భం. బీహార్లో నితీష్ కుమార్ గారి ప్రభుత్వం కులగణన చేసిన తర్వాత ఎందుకు అక్కడ హైకోర్టులో స్టే వచ్చింది, హైకోర్టు ఎందుకు నిలుపుదల చేసింది, ఆ విషయాన్ని కూడా స్టడీ చేయాలని. అదే కాకుండా కర్ణాటకలో కులగణన చేసినప్పుడు అక్కడ కర్ణాటకలో ఏ విధంగా కులగణన చేశారు, అదే కాకుండా టైం ఎంత తీసుకున్నారు, అదేవిధంగా పాత జడ్జిమెంట్లు ఏం చెప్తా ఉన్నాయి, అన్నిటి మీదంగా కూలంకషంగా చర్చిస్తూ ఉన్నారు. ప్రధానంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఒకే పట్టుదలతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఆ దిశగానే తెలంగాణ రాష్ట్రంలో అడుగులు పడతా ఉంది. అదే కాకుండా కులగణన చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 9th షెడ్యూల్లో పెట్టే అంశం గురించి కూడా ఆలోచించాలని చెప్పేసి తమిళనాడు తరహాలో ఎందుకు పెట్టొద్దు, బీహార్ నితీష్ కుమార్ కూడా అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం, 9th షెడ్యూల్లో పెట్టండి, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ పెంచండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని వారు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి 8 మంది భారతీయ జనతా పార్టీ ఎంపీలు గెలిచారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిచినటువంటి ఎంపీలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎంపీలు అంతా కలిసి ప్రధానమంత్రి గారు కలిసి అదేవిధంగా కులగణన చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్ పెంచే దానిలో 9th షెడ్యూల్లో పెట్టించే అంశం మీద కూడా ఒత్తిడి చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగానే అడుగులు వేస్తూ కేంద్రంతో రాజకీయ ఎలక్షన్ల సందర్భంగా మాత్రమే రాజకీయాలు చేయాలి, మిగతా సందర్భాల్లో రాష్ట్ర ప్రయాణాలే ముఖ్యమని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగానే తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాలతో సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా కులగణన విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలుపుకోవాలని చెప్పి భావిస్తూ ఉంది.
ఓకే, ఆంజనేయ గౌడ్ గారు, అంటే దేశవ్యాప్తంగా ఈ స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను పెంచడానికి లేక ఖరారు చేయడానికి అనుసరిస్తున్న విధానాలు ఏంటి? అంటే రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసి దాని ద్వారా చేయాలని ఆలోచిస్తుంది. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి విధానం ఏంటి? మన రాష్ట్రంలో మీరు అన్నట్టుగా పెంచుకోవాల్సిన అవసరం ఉందని అందరూ కోరుకుంటున్నారు కాబట్టి పెంచడానికి ఉన్నటువంటి అసలు రాజకీయ అంటే రాజ్యాంగపరంగా చట్టపరంగా ఉన్నటువంటి అవకాశాలు ఎలా ఉన్నాయి సార్?
ఇప్పుడు మనం ఒకసారి మన దేశవ్యాప్తంగా గమనిస్తే అసలు ఈ రిజర్వేషన్ల విషయంలో ఒక హేతుబద్ధమైన వైఖరి లేదు.
తమిళనాడు రాష్ట్రంలో justice Thiru Janardhanan commission report ఆధారంగా అక్కడ రిజర్వేషన్ పెంచుకున్నారు. 69% అమలు అవుతూ ఉన్నాయి. దాన్ని 9th షెడ్యూల్లో పెట్టించుకోగలిగినారు. కానీ దాని తర్వాత వచ్చిన న్యాయపరమైన చిక్కులు, న్యాయపరమైన తీర్పులు అనేక సంక్లిష్టతను రిజర్వేషన్లు కల్పిస్తూ ఉన్నాయి. దీనికి ఒక పరిష్కార మార్గాన్ని చూడాల్సింది కేంద్ర ప్రభుత్వం మాత్రమే, రాష్ట్ర ప్రభుత్వాలు. అందుకే గతంలో లాస్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దఫాదఫాలుగా అసెంబ్లీ సాక్షిగా డిమాండ్ చేసినాడు. ఢిల్లీకి పోయి ఆనాటి ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసి రిక్వెస్ట్ చేసినాడు. ఈ రిజర్వేషన్ల అంశంలో ఒక్కో రాష్ట్రానికి ఒక్కొక్క విధానం ఎందుకు? తమిళనాడులో అమలవుతున్న విధానం తెలంగాణకి ఎందుకు అమలు కావద్దు? మాకు కూడా రిజర్వేషన్ పెంచుకునే విషయంలో స్వేచ్ఛను కల్పించే విధంగా చట్టంలో వెసులుబాటును కల్పించాలి. పంచాయతీరాజ్ చట్టాన్ని కానీ సెన్సెస్ యాక్ట్ని కానీ సవరించాలి, లేకపోతే సెన్సెస్లో బీసీల వివరాలను సేకరించాలి అని చెప్పి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేసినా, ఏ పద్ధతులను అనుసరించినా న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. దీనికి అంతిమ పరిష్కారం కేంద్ర ప్రభుత్వం చూపించాల్సిన అవసరం ఉంది. సెన్సెస్ సేకరించాలి, సెన్సెస్లో బీసీల సెన్సెస్ సేకరించాలి, దేశవ్యాప్తంగా ఒక రిజర్వేషన్ పాలసీని రూపొందించాలి. కానీ ఆ ప్రయత్నం ఏమి జరగడం లేదు. అనేక రకాలుగా ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామిక సంఘాలు, సంస్థలు, మేధావులు, రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి న్యాయం కోసం. కానీ అటువైపు అడుగులు పడతలేడు కేంద్ర ప్రభుత్వాన్ని. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ బ్రహ్మాండంగా 42% రిజర్వేషన్ చేస్తామని అంటున్నారు, ఆ దిశగా అడుగులు వేస్తున్నామని చెప్తున్నారు. కానీ అట్లా కనపడతలేదు కదా. 8 నెలలైంది రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఒకవైపు మీరు విద్యుత్ ఎంక్వైరీ కమిషన్ వేసినంత స్పీడ్గా, ఆ దిశగా అడుగులు కలిపినంత వేగంగా, ఘోష్ కమిషన్ వేసినట్టు ఇరిగేషన్ మీద కమిషన్ వేసినంత వేగంగా బీసీలకు రిజర్వేషన్ కల్పించే విషయంలో 8 నెలలు ఎందుకు తాత్సారం జరిగినట్టు, టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఇవ్వడం విషయంలో కానీ, డెడికేటెడ్ కమిషన్కు ఆ రిజర్వేషన్ల విషయంలో ముందుకు అధ్యయనం కోసం ముందుకు పోయే వెసులుబాటును కల్పించడంలో కానీ ఎందుకు జాప్యం జరిగింది 8 నెలల పాటు అనేది వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
Okay
చిత్తశుద్ధి ఉంటే రిజర్వేషన్, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, కాలపరిమితి ముగిసింది ఇప్పటికే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులది కాలపరిమితి ఎప్పుడు ముగియబోతుందో కూడా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు తెలుసు. అన్నీ తెలిసి ఎందుకు ఆలస్యం చేస్తున్నట్టు, ఎందుకు ఇంకా సాత్సారం చేస్తున్నట్టు?
okay
చరణ్ గారు అన్నట్టు ఇప్పటికే మేధావుల బృందము చర్చలు జరిపి దానికి సంబంధించిన question format, research methodology, modalities అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించి 3 నెలలు దాటిపోయింది. కాబట్టి ఇప్పటికైనా మీ ప్రయత్నం మంచి జరిగితే అందరం ఆనందపడతాం, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలు ఆనందపడతాయి, బీసీలు ఆనందపడతాం. కానీ ఆ దిశగా చిత్తశుద్ధితో అడుగులు వేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
okay okay Charan Kaushik గారు, మొత్తం మీద మీరు కులగణనకు బీసీ రిజర్వేషన్లకు ముడిపెడుతున్నారు. ఇప్పటికే ఆంజనేయ గౌడ్ గారు అన్నట్టు దాని కాలపరిమితి కూడా ముగిసింది. ఇప్పుడు మరి ఇంకా ఆలస్యమైనట్టయితే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా స్థానిక సంస్థలుగా ఆగిపోయే ప్రమాదం ఉందని ముఖ్యమంత్రి చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ ఈ ప్రక్రియ ఇప్పుడు ప్రారంభించినా ఎంత సమయం దీనికి పట్టవచ్చు?
అప్పటి వరకు దీన్ని ఖచ్చితంగా మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన మేరకు 42% అమలు చేస్తారా, లేక ఈ ఎన్నికల్లో 24% చేసి తర్వాత చూద్దామంటారా?
అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి శాసన సమావేశాల్లోనే కులగణన చేయాలని చెప్పేసి అసెంబ్లీలో బిల్లు పెట్టారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిన తర్వాత కులగణన విషయంలో పూర్తిస్థాయి అధ్యయనం చేసి కులగణన చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ పెంచొచ్చు అని చెప్పేసి ఒక అంచనాకు వచ్చిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని చెప్పేసి దపదపాలుగా చాలా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. కాకపోతే పంచాయతీరాజ్ ఎలక్షన్స్ కూడా అయిపోయింది, కాలపరిమితి ముగిసింది కాబట్టి కేంద్రం నుంచి నిధులు కూడా రావాల్సి ఉంది కాబట్టి దాని విషయంలో కూడా స్టడీ చేస్తాం. ఎందుకంటే ఒక 5 నెలల కాలం పాటు పోస్ట్ పోన్ చేసుకున్నట్లయితే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు వస్తాయా లేకపోతే ఏమైనా ఆటంకం ఏర్పడతా, ఆ దిశగా కూడా చర్చ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగానే తెలంగాణ రాష్ట్రంలో మొన్న వారం రోజుల కింద జరిగినటువంటి పంచాయతీరాజ్ ఎలక్షన్ పెడితే ఎలా ఉంటుంది, పెట్టకపోతే ఏ విధంగా ఉంటుంది, కులగణన ఎంత టైం పడుతుంది, అదే కాకుండా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఒక 5 నెలల కాలం పాటు పోస్ట్ పోన్ చేసుకున్నట్లయితే వస్తాయా రావా, ఆ దిశగా కూడా ఆలోచించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అధికారులను ఆదేశించడం జరిగింది. వారు కూడా త్వరలోనే తెలుసుకొని పూర్తిస్థాయి రిపోర్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కులగణన చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. అదే కాకుండా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా రప్పించుకోవాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసిన తర్వాత రిజర్వేషన్ పెంచిన తర్వాతనే ఎలక్షన్లు పెట్టాలని చెప్పేసి ఒక నిర్ణయానికైతే రావడం జరిగింది.
ఓకే, ఆంజనేయ గౌడ్ గారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 34% ఉన్న రిజర్వేషన్స్ బీసీలకు అంటే తర్వాత 24%కి అతను ఎందుకు పడిపోయింది, ఎలా అయింది? అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన ఉన్న రిజర్వేషన్లు ఈ బీసీల విషయంలో ఎందుకు లేదు? అంటే రాజ్యాంగపరంగా చట్టపరంగా ఉన్నటువంటి దానికి ఆటంకాలు ఏంటి సార్?
ఇప్పుడు బ్యాక్వర్డ్ క్లాసెస్ బీసీలకు సంబంధించి, బీసీల రిజర్వేషన్లకు సంబంధించి 50% క్యాప్ అనేది ప్రధాన అడ్డంకి అయిపోయింది కోర్టు తీర్పులు అనేటివి. ఇప్పుడు ఈ ఈ ఈ న్యాయపరమైన చిక్కులే బీసీ రిజర్వేషన్ల పెంపుకు అడ్డొస్తూ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకేమో యాక్ట్ ఉంది, పార్లమెంట్లో పాస్ అయిన యాక్ట్ ఉంది, వాళ్ళకి చట్టబద్ధత ఉంది ఆ రిజర్వేషన్లకు. ఖచ్చితంగా రాష్ట్ర వాళ్ళకి సంబంధించిన సెన్సెస్ కూడా కేంద్ర ప్రభుత్వం సెన్సెస్లో కలెక్ట్ చేస్తూ ఉంది, డేటా ఉంది, వాళ్ళకి సంబంధించిన సమగ్ర సమాచారం ఉంది ఎస్సీ ఎస్టీలకు. కాబట్టి ఆ సమాచారం సైంటిఫిక్ అప్రోచ్లో తీసుకున్న సమాచారం, సెన్సస్ యాక్ట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం కలెక్ట్ చేసిన సమాచారం డేటా కాబట్టి ఆ డేటా లీగల్ స్క్రూటినీలో నిలబడతా ఉన్నది. న్యాయపరమైన చిక్కులు ఎదురవుతలేవు ఆ డేటాకు, దానికి న్యాయబద్ధత ఉంటున్నది. కానీ బీసీల విషయంకి వచ్చేసరికి అసలు సెన్సెసే లేవు కదా. బీసీల విషయం వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నా, గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం కూడా అనేక సార్లు మొరబెట్టుకుంది. సెన్సెస్లో మీరు 2011 సెన్సెస్లో కానీ తర్వాత 2021 సెన్సెస్లో మీరు బీసీల డేటా సేకరించండి అని చెప్పి మొరపెట్టుకుంటే వాళ్ళు కూడా హామీ ఇచ్చి మోసం చేశారు కేంద్ర ప్రభుత్వం. సెన్సెస్ డేటా కలెక్ట్ చేస్తాము, సెన్సెస్లో భాగంగా ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీల డేటా కూడా కలెక్ట్ చేస్తామని రాజ్నాథ్ సింగ్, ఆనాటి హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ స్వయంగా ప్రకటించి తర్వాత డేటా కలెక్ట్ చేయలేదు బీసీలది. దానివల్ల బీసీలకు సంబంధించి సైంటిఫిక్ డేటా, న్యాయబద్ధమైన డేటా అందుబాటులో లేకుండా పోయింది. అదే ప్రధానమైన అడ్డంకి వాళ్ళ. ఇప్పుడు దేశంలో జనాభా వివర లెక్కలను సేకరించే అధికారం ఏమో కేంద్ర ప్రభుత్వానికి ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. సెన్సస్ యాక్ట్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాలుగా ఎఫర్ట్ పెట్టి అధ్యయనం చేసి justice Thiru Janardhanan commission report దగ్గర నుంచి అన్ని రాష్ట్రాల కమిషన్ రిపోర్ట్లను అధ్యయనం చేసి ఒకవేళ వాళ్ళు వివరాలు సేకరిస్తే, జనాభా వివరాలు సేకరిస్తే ఒక్కొక్క హైకోర్టు ఒక్కొక్క రకంగా వ్యాఖ్యానిస్తుంది. వాటి మీద న్యాయబద్ధత వాళ్ళకి న్యాయపరమైన అనుమతులు దొరకడం లేదు. చూస్తా ఉన్నాం మన దేశవ్యాప్తంగా. న్యాయ వ్యవస్థలో కూడా రిజర్వేషన్ల అంశంలో హేతుబద్ధమైన వైఖరి న్యాయ వ్యవస్థలో ఉండటం లేదు. దురదృష్టం. ఆ ప్రజాస్వామిక స్ఫూర్తి, ఆ హేతుబద్ధత న్యాయ వ్యవస్థలో కూడా లేదు. ఒక్కొక్క కోర్టు ఒక్కో రకంగా వ్యాఖ్యానిస్తూ ఉన్నది. దీనికి అంతిమంగా పరిష్కారం దొరకాలంటే ఈ బీసీలకు సంబంధించిన డేటాను కేంద్ర ప్రభుత్వం జనాభా వివరాల సేకరణతో పాటు సేకరించాలి. అట్లా సేకరించినప్పుడు దీనికి ఒక లీగల్ శాంటిటీ ఉంటుంది, న్యాయబద్ధత ఉంటుంది ఈ డేటాకు. ఇది జస్టిఫైబుల్, క్వాంటిఫైబుల్ డేటా అవుతుంది, గణించదగ్గ న్యాయబద్ధమైన డేటా అవుతుంది. కోర్టులో ఎలాంటి న్యాయపరమైన చిక్కులు ఉండవు. కానీ ఆ ప్రయత్నం జరగాలంటే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతసేపు ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నట్టు, బీసీలకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ఒక భ్రమింపజేసి కాలం దాటవేసే ప్రయత్నాన్ని చేస్తా ఉన్నాయేమో తప్ప, కానీ నిర్దిష్టంగా శాస్త్రీయంగా అడుగులు పడడం లేదు. కేంద్ర ప్రభుత్వం మీద, ప్రధానమంత్రి మీద ఒత్తిడి చేసి ఈ కేంద్ర ప్రభుత్వం సేకరించే జనాభా వివరాల సేకరణలోనే బీసీల డేటా సేకరణకు ఒత్తిడి చేయాలి. ఆ దిశగా అడుగులు పడడం లేదు. మనకు స్థానిక సంస్థల కాలపరిమితి తరుముకొస్తా ఉన్నది, ముగిసిపోతా ఉన్నదని తెలుసు. తెలిసినప్పుడు మనం యుద్ధ ప్రాతిపదికన ఆ దిశగా అడుగులు వేయాలి కదా. ఎందుకు అడుగులు వేయలేదు? మిగతా కమిషన్ల ఏర్పాటుకు చూపించిన చొరవ, ఉన్న బీసీ కమిషన్కు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ టీఓఆర్ ఇవ్వడం విషయంలో కానీ అదన్నా చేసి ఉండాలి. ఉన్న బీసీ కమిషన్కు టీఓఆర్ ఇవ్వాలి, లేకపోతే డెడికేటెడ్ కమిషన్ అయినా ఏర్పాటు చేయాలి. ఇవన్నీ చేయకుండా చర్చల చేత కాలం గడిపేస్తా ఉన్నారు. దాంతోపాటు నోటితో చెప్పి నొసటితో వెక్కిరించినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారి ఒక అనుమానం, కేంద్ర ప్రభుత్వం నిధులు ఆగిపోయే ప్రమాదం ఉంది, స్థానిక సంస్థలు వాయిదేస్తే దీన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఆలోచన చేయాలని చెప్పి మాట మాట్లాడడం ఏదైతే ఉందో మాకు కొంచెం అనుమానాలు వస్తూ ఉన్నాయి. దీన్ని ఈ కారణం చూపించి స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టేసుకొని బయటపడాలనే ప్రయత్నం ఏమైనా జరుగుతున్నదా అని ఒక అనుమానం అయితే ఉన్నది. జనాభా లెక్కల్ని రాష్ట్ర ప్రభుత్వము ఈ వివరాల్ని సేకరించాలనుకుంటే, ఆ చిత్తశుద్ధి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే ఆ వివరాలు సేకరించడం పెద్ద విషయమేం కాదు. కానీ ఆ వివరాలు న్యాయపరీక్షకు నిలబడే విధంగా ఉండాలి, న్యాయబద్ధత ఉండాలి, వాటికి అవి జస్టిఫైబుల్ కావాలి. అంటే సమగ్ర కులాల వివరాలు సేకరించాలి. సమగ్ర కులాల వివరాలు సేకరించడానికి అవసరమైన శాస్త్రీయ అధ్యయన పద్ధతుల్ని రాష్ట్ర ప్రభుత్వం అనుసరించాలంటే దానికి సంబంధించిన నిపుణులు చర్చ తీసుకొని చర్చలో పెట్టాలి. మన రాష్ట్రంలో నేషనల్ బీసీ కమిషన్లో పనిచేసిన వాళ్ళు, నేషనల్ బీసీ కమిషన్కి నాయకత్వం వహిస్తున్న జస్టిస్ ఈశ్వరయ్య లాంటి వాళ్ళు ఉన్నారు. చాలామంది నేషనల్ బీసీ కమిషన్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, సెన్సెస్ కలెక్షన్లో పనిచేసిన నిపుణులు ఉన్నారు. వాళ్ళందరితో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా సమావేశమై దానికి సంబంధించిన రోడ్ మ్యాప్ వేసుకోవాలి, వేసుకొని ఇమీడియట్గా కార్యాచరణ ప్రారంభించాలి. ఈ చర్చలతో, మీటింగ్లతో, మీడియాకు లీకులతో ప్రయోజనం ఉండదనేది మా అభిప్రాయం.
ఓకే, చరణ్ కౌశిక్ గారు చెప్తారు ఆ విషయం. అయితే ఆంజనేయ గౌడ్ గారు అన్నట్టు ఇప్పటికే చాలా అంటే స్థానిక సంస్థలు ప్రత్యేక అధికారుల పాలన ఉంది. కేవలం నిధులనే కాదు, ప్రజాప్రతినిధులు లేక చాలా సమస్యలు కూడా ఉన్నాయి. కానీ దీనికి ఇప్పుడు ప్రక్రియ ప్రారంభిస్తే ఎప్పుడు పూర్తి కావాలి? ఆ వాటికి సంబంధించిన ఈ న్యాయపరమైన చిక్కులన్నీ ప్రారంభమయ్యేలోపు అంటే ఈలోపు స్థానిక సంస్థల పరిస్థితి ఏంటి అని ఒక అనుమానం వ్యక్తమవుతుంది. కాబట్టి ఈలోపు అసలు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం జరుగుతున్న ప్రణాళికలు ఎలా ఉన్నాయి?
అంటే స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఇంకా కొన్ని రోజుల కాలం పాటు పోస్ట్ పోన్ చేసి తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసినట్లయితే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీగా మేము మేనిఫెస్టోలో 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పిన మాట వాస్తవం. జాతీయ స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ కులగణన చేస్తామని చెప్పేసి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని ప్రకటించింది. కాబట్టి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీగా రేపు జరగబోయే పార్లమెంటు సమావేశాల్లో కూడా దీని మీద పెద్ద ఎత్తున పార్లమెంట్లో ప్రశ్నించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగానే రాహుల్ గాంధీ గారు పార్లమెంటు పక్షనేత కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి parliament forum convener doctor Mallu Ravi గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా మేము కులగణన చేసిన తర్వాతనే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ సందర్భంగా మేము మాట ఇచ్చినాం. కాబట్టి ఆ మాట నిలుపుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా కులగణన విషయంలో వారి వైఖరి ఏందో తెలియజెప్పాలని చెప్పేసి ఆల్రెడీ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి బీసీ ప్రధానమంత్రి చెప్పుకునే నరేంద్ర మోడీ గారు ఈ కులగణన విషయంలో ఏ విధంగా ముందుకు పోతాడో చూడాల్సిన అవసరం. ఎందుకంటే గతంలో మన నితీష్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ అనుబంధంగా ఆనాడు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు పెంచేదానికి మేము వ్యతిరేకం అని చెప్పారు. అదే కాకుండా మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో మేము ఆ విధంగా అనలేదు. అదేగా కులగణన జరిగే విషయంలో కూడా మేము కూడా పాజిటివ్ వేలో ముందుకు పోతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా బీసీ ప్రధానమంత్రి గారి మీద ఒత్తిడి తెచ్చినప్పుడు బీసీ ప్రధానమంత్రి గారు సహకరిస్తారా, భారతీయ జనతా పార్టీ సహకరిస్తా, ఏ విధంగా ముందుకు పోదామని చెప్పేసి already Congress party, all India Congress committee దీన్ని పర్యవేక్షిస్తూ ఉంది.
ఓకే
ఖచ్చితంగా జాతీయ స్థాయిలో కులగణన చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది.
ఓకే
కాబట్టి పార్లమెంట్ సాక్షిగా తెలుసుకోవాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది.
ఓకే ఆంజనేయ గౌడ్ గారు, సరే ఇందులో ఉన్నటువంటి రాజకీయ అంశాలు, రాజకీయ కోణాలు పక్కన పెడితే మీరు బీసీ కమిషన్లో ఉన్నట్టు అనుభవం, బీసీ విద్యార్థి నేతగా ఉన్నటువంటి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని దామాషా ప్రకారం బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కావాలన్న బీసీల చిరకాల డిమాండ్ నెరవేరాలంటే ఇప్పుడు ఏం జరగాలి, ఏం చేస్తే బాగుంటుంది, మీ అనుభవంతో సూచనలు.
దీనికి అంతిమ పరిష్కారం రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నిజంగా జాతీయ బీసీ కమిషన్లో పనిచేసిన వాళ్ళను, రాష్ట్ర బీసీ కమిషన్లో పనిచేసిన అధికారులను, పనిచేసిన అనుభవం ఉన్న వాళ్ళని పిలుచుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చర్చించాలి. రొటీన్ రివ్యూలు అధికారులతో, రొటీన్ రాజకీయ నాయకులతో రివ్యూలు చేస్తే ప్రయోజనం దొరకదు. ఈ ఎవరైతే అనుభవజ్ఞులు, నిష్ణాతులు ఉన్నారో వాళ్ళని పిలుచుకొని సమగ్రంగా వాళ్ళతో చర్చించి ఒక సైంటిఫిక్ రోడ్ మ్యాప్ను రూపొందించుకోవాలి. దాంతోపాటు దీంట్లో ప్రధానంగా ఏం జరిగినా జస్టిఫైబుల్, క్వాంటిఫైబుల్ డేటా లేకుంటే, గణించదగ్గ న్యాయబద్ధమైన కోర్టులు నిలబడే డేటాను సేకరించకుంటే అది నిలబడదు.
ఆ డేటా సేకరణ కోసం కసరత్తు జరుగుతుంది.
ఈ కసరత్తు శాస్త్రీయబద్ధంగా లేదు, ఈ కసరత్తు రిజల్ట్ ఫలితాలు వచ్చే విధంగా లేదన్న అనుమానమే అందరిలో ఉంది. ఇవాళ అనేక మంది చర్చలు చేస్తామని ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, వేస్తున్న అడుగుల మీద సమాజంలో ఆల్రెడీ చర్చ జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఆ అడుగుల్లో శాస్త్రీయత కొరవడింది అనేది ఇవాళ అందరికీ ఉన్న అనుమానం. నిజంగా ఈ ప్రభుత్వానికి అట్లాంటి నిబద్ధత ఉంటే 8 నెలలు కాలయాపన చేయదు ఇప్పటిదాకా, ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి. కానీ ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నిజంగా జరిగితే సంతోషపడే వాళ్ళే ఉన్నారు ఈ రాష్ట్రంలో, జరగాలని కోరుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ దిశగా అడుగులు పడాలి. దీనికి అంతిమంగా దేశవ్యాప్తంగా ఒక పరిష్కారం కనుగొనే ప్రయత్నం చేయాలి. అది జరగాలంటే కేంద్ర ప్రభుత్వము జనాభా లెక్కలు, జనాభా వివరాల సేకరణలో బీసీలకు సంబంధించిన జనాభా వివరాల సేకరణ జరిగితేనే దీనికి అంతిమ పరిష్కారం దొరుకుతుంది. దాంతోపాటు దేశవ్యాప్తంగా ఒకే రిజర్వేషన్ పాలసీ కోసం పట్టుబట్టాలి. అది ఇదంతా జరగాలంటే ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. ఇమీడియట్గా దానికి సంబంధించి అటువైపు అడుగులు పడాలి.
Okay
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్న చర్యలకు సంబంధించి కూడా నిజమైన నిష్ణాతులతోని ఆ ఎక్సర్సైజ్ను ముందుకు తీసుకుపోవాలి తప్ప ఈ విధంగా ఇప్పుడు జరుగుతున్న విధంగా చేస్తే మాత్రం ఇది ఓన్లీ మళ్ళీ మసిబూసి మామిడికాయ చేసే ప్రయత్నం మాత్రమే మిగిలిపోతుంది.
okay right
మళ్ళీ ఒక ఫెయిల్యూర్ ప్రయోగం అవుతుంది, బీసీల గుండెల్ని గాయం చేసే ప్రయత్నం అవుతుంది.
right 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 చర్చలో పాల్గొన్నందుకు thank you. మొత్తం మీద అటు ప్రభుత్వం ఒక కసరత్తు ప్రారంభించింది. ఇటు కులగణన, దాని ఆధారంగా బీసీల రిజర్వేషన్ పెంపునకు చిత్తశుద్ధితో ఉన్నామని కాంగ్రెస్ నేతలు, ప్రభుత్వం కూడా చెప్తుంది. అయితే దీనికి ఉన్నటువంటి గతంలో అనుభవాలు, న్యాయపరమైన చిక్కులు అన్నింటినీ కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మాత్రం నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.